అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, అందులోని వాస్తవాల్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలేంటో చూద్దాం. లౌకిక పౌరస్మృతి రావాల్సిందే. ప్రస్తుత సివిల్ కోడ్లో మతతత్వ ఛాయలున్నాయి. మతం ఆధారంగా భేదం చూపించడం తగదు. అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. స్వాతంత్ర్య వేడుకల్లో ప్రధాని మోదీ ఉద్ఘాటన. 98 నిమిషాల సుదీర్ఘ ప్రసంగంతో రికార్డ్. దేశం కంటే నాకేది ఎక్కువ కాదు. ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం ప్రసంగిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ బొమ్మ మీరు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం అమల్లో ఉన్న పౌర స్మృతి మతతత్వంతో వివక్షను ప్రోత్సహించేదిగా ఉన్నందున దీని స్థానంలో భౌతిక పౌరస్మృతిని తీసుకురావాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోదీ గట్టిగా అభిప్రాయపడ్డారు. దీంతో పాటు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే రీతిలో అన్ని రకాల ఎన్నికల్ని ఏకకాలంలో నిర్వహించేలా చేసుకోవాలని చెప్పారు. 78వ స్వాతంత్ర దినోత్సవం నాడు పురస్కరించుకొని గురువారం ఢిల్లీలోని ఎర్రకోటపై ఆయన జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. కోట బురుజులపై నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇదండి ప్రసంగం యొక్క సారాంశం. అది యాక్చువల్గా ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నది ఈ ఎన్నికలకి ముందు కూడా ఒకసారి తీసుకొచ్చారు మోడీ గారు, ఆ మాట చెప్పారు. కానీ అది అమలుపరచడం సాధ్యమా అంటే నాకు తెలిసి, అంటే నాకున్నటువంటి మిడిమిడి జ్ఞానం అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, నాకు తెలిసినంత వరకు అది సాధ్యం కాదు అనిపిస్తుంది. సరే, ఏదన్నా కానీ దానికి పిలుపునిస్తున్నారు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో దాని మీద ఏమన్నా దృష్టి పెడతారేమో తెలియదు. సరే, ఇక చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే 5 ఏళ్ల తర్వాత మళ్ళీ స్వాతంత్ర్యం. చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు నిన్న. 5 ఏళ్ల తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి మరలా స్వాతంత్రం వచ్చింది అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వైకాపా పాలనలో ప్రజలు స్వేచ్ఛ కోల్పోయారు. దాన్ని తిరిగి అందించేందుకు కట్టుబడి ఉన్నాం. జీవన ప్రమాణాలు పెంచేలా ప్రభుత్వ విధానాలు. అక్టోబరు 2న Swarnandhra Pradesh vision 2047, simple government, effective governance మా విధానం. 78వ స్వాతంత్ర దినోత్సవంలో సీఎం చంద్రబాబు మాట్లాడినటువంటి మాటలు ఇవి. గత 5 ఏళ్లలో వైకాపా పాలనలో ప్రజలు స్వాతంత్ర్యాన్ని కోల్పోయారు. మరలా మనకి 5 ఏళ్ల తర్వాత మరలా స్వాతంత్రం వచ్చింది అన్నట్లుగా ఈ ప్రసంగం అంతా కూడా సాగిందనమాట.
రాక్రీట్పై విజిలెన్స్ విచారణ. 50 ఏళ్ల ఇళ్ల నిర్మాణానికి కాంట్రాక్ట్ పూర్తి చేసింది 2000 గృహాలే. సిమెంట్ పక్కదారి, నాణ్యత తీసికట్టు, అయినా అడ్డగోలుగా బిల్లుల చెల్లింపులు. ఇదండి దానికి సంబంధించి రాశారు. ఇవి లోపల పేజీల్లో వార్తలు అన్నమాట. రాజధాని అమరావతి పర్యాటక శోభితం, ఆధ్యాత్మిక వినోద సాంస్కృతిక వేదికగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు చేస్తున్నారంట రాజధానిని. 500 కోట్ల రూపాయలతో త్వరలో నివేదిక, కేంద్ర నిధుల కోసం పంపనున్న రాష్ట్ర ప్రభుత్వం. అమరావతిని పర్యాటక రంగంలోనూ మేరు నగరిలా నిలిచేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాజధాని ప్రాంతాన్ని పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు 500 కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేయాలని పర్యాటక శాఖ అధికారులకు సీఎం చంద్రబాబు ఇటీవల ఆదేశించారు. ఇదండి పరిస్థితి అయితే. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి వార్త, శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు. గిరిజన ప్రాంతాల్లో మండలానికి ఒకటి, ట్రస్ట్ ద్వారా విరాళాలకు సీఎం చంద్రబాబు పిలుపు. ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క మండలంలోనూ కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలి. అది కూడా శాశ్వత ప్రాతిపదికన. దానికోసం ట్రస్టులు ఉంటాయి కదండి, ఆ ట్రస్టుల ద్వారా విరాళాలు సేకరించి ఆ విరాళాల ద్వారానే ఈ అన్నా క్యాంటీన్లు శాశ్వతంగా నడిచే విధంగా ఒక రూపకల్పన అయితే చేస్తూ ఉన్నారు. ప్రతిపాదనలు అయితే జరుగుతూ ఉన్నాయి, చూసుకోవచ్చు దానికి సంబంధించి శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న తనకు అత్యంత సంతృప్తి కలిగించే అంశం అన్నా క్యాంటీన్లు అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ఎవరైనా ముందు జానెడు పొట్ట కోసం పాకులాడతారు. పేదలు కూలీనాలీ చేసుకునేవారు ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని, అయినా గత ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనతో వాటిని మూసివేసి ఆకలితో కడుపు మార్చిందని మండిపడ్డారు. అన్నా క్యాంటీన్లు ఏమైనా పెత్తందారీ సంస్థనా అని ప్రశ్నించారు. అన్నా క్యాంటీన్లు ట్రస్ట్ ద్వారా శాశ్వతంగా కొనసాగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదండి నిన్న ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్నా క్యాంటీన్ గుడివాడలో మొట్టమొదటి అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేశారు. ఆ తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు అన్నమాట ఇవి. పేదరిక నిర్మూలనే లక్ష్యం, మరొక వార్త ఇది. పేదలతో సీఎం చంద్రబాబు మాటామంతి, ఉపాధి అవకాశాల మెరుగుకు ఆదేశాలు.
సార్, నేను చెప్పులు కుడతాను. రోజుకు 200 వస్తే గగనమే. బయట భోజనం చేయాలంటే 100 రూపాయలు కావాలి. గతంలో అన్నా క్యాంటీన్లో తినేవాడిని. తర్వాత అవి లేక చాలా ఇబ్బందులు పడ్డాం. సమయానికి భోజనం చేయక పస్తులున్నాం. ఇప్పుడు మీరు మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. కడుపు నిండా భోజనం చేస్తా అని ఓ వ్యక్తి చెప్పిన మాటలతో చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. అంటే యాక్చువల్గా చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్ వల్ల చాలా ఉపయోగాలు జరిగినాయండి గతంలో. ఇప్పుడు రిక్షా కూలీలు ఉంటారు, వాళ్ళు రోజుకి 200 300 సంపాదిస్తే ఇంటికెళ్ళి తినలేని పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు బయట భోంచేసే పరిస్థితి ఉంటుంది. బయట భోంచేయాలంటే 100 రూపాయలకి తక్కువ ఏదీ లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా, కూలీ నాలి చేసుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక వరంలాగా దొరికిందండి. అలాంటి వరాన్ని నాశనం చేసి శాపంగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి. దుర్మార్గుడు కదండి, కడుపుల మీద కొట్టాడు. 15 రూపాయలకే 3 పూట్ల నాణ్యమైన ఆహారం అన్నా క్యాంటీన్ల గురించి అండి. ఇక నెక్స్ట్, నేడు చంద్రబాబుతో టాటా గ్రూప్ చైర్మన్ భేటీ. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థల పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబుతో టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్ శుక్రవారం భేటీ కానున్నారు. అంటే ఈరోజు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో ఉదయం 10:30 గంటలకు ఈ సమావేశం జరగనుంది. మంచిది, పరిశ్రమలు రావాలి మనకి. మళ్ళీ బెంగళూరుకు జగన్, ఆయన బెంగళూరుకు వెళ్తూనే ఉంటాడు. ఇక వైకాపా అధ్యక్షుడు జగన్ మరోసారి బెంగళూరుకు వెళ్లారు. సోమవారమే అక్కడి నుంచి తిరిగి వచ్చిన ఆయన 2 రోజుల పాటు విశాఖ ఉమ్మడి జిల్లాలోని 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను, పార్టీ నేతలను కలిసి సమావేశాలు నిర్వహించారు. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తన క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. వెంటనే బెంగళూరుకు బయలుదేరి పరిగెత్తుకు వెళ్లారు, అక్కడేదో పనున్నట్టుగా. ప్రజల ముందుకు జిల్లాల విజన్ ప్రణాళిక. రాజ్భవన్లో ఆహ్లాదకరంగా అట్ హోమ్. నాణ్యత ముసుగు తీస్తే తెలిసే జగన్ కిటుకు. ఇదొక ముఖ్యమైనటువంటి వార్త అండి. 5 ఏళ్లలో షిర్డీ సాయి నుంచి 2.4 లక్షల ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, వాటి వినియోగం కోసం ఆధునీకరణ పనులు, ప్రజలపై 2,700 కోట్ల రూపాయల భారం. కానీ అవి చూడండి ఎలా పడేసి ఉన్నాయో.
కొని పక్కన పడేశారు. గత ప్రభుత్వ హయాంలో 3 డిస్కంలు 2.4 లక్షల అంటే 2.4 లక్షల ట్రాన్స్ఫార్మర్లను షిర్డీ సాయి నుంచి కొన్నాయి. వాటిని ఎక్కడ పడితే అక్కడ వదిలేయడంతో అవి ఎందుకు ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ తుప్పు పడుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్ జీవితకాలం 25 ఏళ్ళు అయినా 10 ఏళ్లలోపు వాటిని ముందుగానే డిస్కులు తొలగించాయి. వాటిని ఏం చేస్తున్నాయనేది అంతుపట్టట్లేదు. గడిచిన 5 ఏళ్లలో ఎస్పీడీసీఎల్ 736.94 కోట్లతో 75,429. దానికి సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారాలండి, చాలా దారుణం. కాకర పకోడీ బీట్రూట్ కబాబ్ అంట, పిల్లలకు నచ్చేలా కూరగాయలతో ప్రయోగాలు. అంటే కొత్త వెరైటీ వంటకాలు, కాకర పకోడీ, బీట్రూట్ కబాబ్, వీటి గురించి రాశారు ఎలా చేయాలనేది. రాజధాని అమరావతి పర్యాటక శోభితం. ఓకే. నేడు నింగిలోకి SSLV D3 అంటండి. కక్షలోకి వెళ్ళనున్న EON08 ఉపగ్రహం. అది నిన్న చేసినట్టయితే బాగుండేదేమో. మరణించినా జీవించాలంటే మన అవయవాలు ఏమేమి దానం చేస్తే, డొనేట్ చేస్తే మనం మరణించినా సరే బతుకుతామనేది ఒక కథనంలాగా రాశారండి. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలు ఏమొచ్చిందో చూద్దాం ఒకసారి. లౌకిక పౌరస్మృతి ఇది రాశారు. చంద్రబాబు నాయుడు గారి పైన ఏడుపు ఇక్కడ ఒక వార్త ఉంది, చూద్దాం. IAS IPSల ఆత్మగౌరవంపై ఆటవిక దాడి, అఖిల భారత సర్వీసు అధికారులే లక్ష్యంగా ఎర్రబుక్కు పైత్యం, బాబు తీరుపై దేశవ్యాప్తంగా మండిపడుతున్న సివిల్ సర్వెంట్లు. రాజును మించిన రాజభక్తి ప్రదర్శనలో మునిగి తేలుతున్న సిఎస్ డీజీపీలు, పిచ్చోడి చేతిలో రాయిల పాలన. అరే భారతి, అమ్మా భారతీదేవి, అది మీ ఆయన చేసినటువంటి పాలన కదా, పిచ్చోడి చేతిలో రాయి పాలన. మరి చంద్రబాబు నాయుడు మీద పడేడుస్తున్నారు ఎందుకు? సిఐడి చీఫ్ సంజయ్ని వీళ్ళని అడ్డం పెట్టుకొని అక్రమంగా నిరూపించలేక జైల్లో పెట్టి ఏదో రకంగా నానా తిప్పలు పెట్టాలని చూసింది మీ ఆయన కదా. వ్యవస్థలను మేనేజ్ చేసింది మీ ఆయన కదా. కోర్టు వాయిదాలకి వెళ్లకుండా మేనేజ్ చేసింది మీ ఆయన కదా. పిచ్చోడి చేతిలో రాయలాగా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసింది మీ ఆయన కదా. మరి పిచ్చోడి చేతిలో రాయి పాలనని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంటున్నావేంటమ్మా? నీకేమన్నా పిచ్చా? భారతీదేవికి పిచ్చి అనే ఒక టైటిల్ పెట్టుకొని రాసుకో, బాగుంటుంది. నాకు పిచ్చి పట్టింది, నాకు పిచ్చి బట్టి నేను ఏదేదో రాస్తున్నాను అని రాసుకో, బాగుంటుంది. నైతిక పతనంలో కొత్త రికార్డులు, బద్దలు కొడుతున్న కూటమి ప్రభుత్వం. వల్లభాయ్ పటేల్ ప్రవచించిన స్టీల్ ఫ్రేమ్కు తూట్లు పొడిచే ప్రయత్నం. అబ్బా, మీకు ఆ స్టీల్ ఫ్రేమ్ గురించి తెలుసా నీకు అసలు? 10 మంది ఐఏఎస్, 23 మంది ఐపీఎస్లకు అడుగడుగునా అవమానాలు. 2 నెలలుగా పోస్టింగులు ఇవ్వని ప్రభుత్వం. మరి వాళ్ళు మీకు సహకరించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు కదా, వాళ్ళ యొక్క అధికారం ఏదైతే ఉందో అది దుర్వినియోగం చేశారు కాబట్టి అలాంటి వాళ్ళకి శిక్ష ఖాయం, శిక్ష ఉండాలి. తప్పు చేస్తే ఎంతటి వాడికైనా శిక్ష ఉండాలి, అది మన రాజ్యాంగ సంస్కృతి. అంతేగాని మీ ఇష్టానుసారం చేసి వాళ్ళని అలాగే కంటిన్యూ చేసి మీరు డబ్బులు లంచాలు ఇస్తా ఇంకా దేశాన్ని, సారీ రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకునే కుట్ర నువ్వు కదమ్మా చేస్తుంది. ప్రజల్ని ఇంకా పిచ్చోళ్ళని చేద్దామనా మీ రాతలతో? SSLV D3 ప్రయోగం నేడే అంట, అదొకటి చెప్పుకున్నాం ఆల్రెడీ. పేదరికాన్ని P4తో తరిమేస్తాం. 78వ స్వాతంత్ర దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. మన ప్రభుత్వంలో రాజకీయ కక్ష సాధింపులు ఉండవు. సూపర్ 6 హామీలకు కట్టుబడి ఉన్నాం. పాత విధానంలో ఫీజు రీఎంబర్స్మెంట్. విజయవాడ, విశాఖలో మెట్రో రైల్ ప్రాజెక్టులు పట్టాలెక్కిస్తాం. మంచి విషయాలే కదా. ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి. రాష్ట్ర వ్యాప్తంగా వేసవిని తలపిస్తున్న వాతావరణం. మరో 3 రోజులు ఇదే పరిస్థితి. బంగాళాఖాతంలో అల్పపీడన ధోరణి ప్రభావం, గాలిలో తేమ శాతం పెరగడం వల్లే ఇలా. అత్యధికంగా నెల్లూరు జిల్లాలో 38 డిగ్రీల ఉష్ణోగ్రత, పశ్చిమ గోదావరి జిల్లాలో 89% గాలిలో తేమ. రానున్న 3 రోజుల్లో భారీగా వర్షాలు. లోపల పేజీల్లో వార్తలు రండి. మెడికల్ ద్రోహం, ఆరోగ్యశ్రీ సేవకులు బ్రేక్ అంట. ఆరోగ్యశ్రీ సేవలు బ్రేక్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అది రాసుకోవచ్చుగా నిర్భయంగా, మీ ఆయనే కదా. మెడికల్ ద్రోహం అంట, మెడికల్ ద్రోహం. కావేరీకి దారేది. గోదావరి కావేరీ అనుసంధానంపై రాష్ట్రాల అభిప్రాయాలను తీసుకొని NWDA. Aarogyasri సేవలకు బ్రేక్. ఎందుకు బ్రేక్ వేస్తున్నారు? మీరు పెట్టినటువంటి బిల్లులు పెండింగ్ వల్ల. పూల ధర, జేబుల ధర. పూల ధర అంటే జేబులు అదిరేలా ఉందంట. అంటే ఎక్కువ పెరిగిపోయినాయి పూల రేట్లు, ఎక్కువ పెరిగిపోయినాయి. ఎందుకంటే శ్రావణ మాసం కదండి, పెరిగిపోతాయి. 5వ వరుసలో రాహుల్. ఇవి సాక్షిలో ఏడుపులు. ఇక ఆంధ్రజ్యోతిలో రాతలేంటో చూద్దాం ఒకసారి. లౌకిక పౌరస్మృతి, ఓకే. ఏపీకి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ స్వాతంత్రం, విధ్వంసక పాలన నుంచి విముక్తి, సీఎం చంద్రబాబు అన్నాడు. భూకంపం అంట.
వైద్య విద్యార్థులకు అధిక శ్రమ వద్దు, వారంలో 74 గంటల కంటే ఎక్కువ పని వద్దు, వారాంతపు సెలవులు ఇవ్వాల్సిందే. మంచి విషయం. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిపై దాడి, ఉత్తరాఖండ్లో నర్సుపై అత్యాచారం, ఇది ఇంకా జరుగుతూనే ఉంది. కళాలావణ్యం అంట. అంకుడు కర్రతో సూక్ష్మ లక్ష్మీదేవి బొమ్మ, బా ఎంత బాగా చేసింది. భేష్ అండి, భేష్ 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 భేష్. పేదల జీవితాల్లో వెలుగులు నింపుతా, పేదలకు కడుపు నిండా అన్నం పెడితే అదే సంతృప్తి, అన్నా క్యాంటీన్లకు విరాళాల వెల్లువ. ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్య వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.